హాయ్ అండి అందరికీ. మీరు తమ్నేల్ చూసే ఉంటారు. పిల్లంట ఉయ్యాలోంచి పడిపోయిందంట. వీళ్ళంట హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారంట. వీళ్ళకి వీడియోల మీద ఉన్నంత ధ్యాస పిల్లల మీద లేదు, ఏం లేదు. చిన్నప్పటి నుంచి పిల్లల్ని చూపించేసి పెద్ద ఓవర్ యాక్షన్. వీళ్ళొక్కలే కన్నట్టు పిల్లల్ని, ట్విన్స్ ఇంకెవరు కనలేనట్టు. వీళ్ళకి పిల్లల మీద వీడియోలు తీయడం తప్ప, పిల్లల్ని ఎత్తుకుని వీడియోలు తీయడం తప్ప ఏం తెలియదు. ఇంకా ఏమి ఆమె వంట చేసుకుంటే వీడియో తీయచ్చు కదా, అది చెయ్యరు. ఆమెకు అసలు వంటే రాదు దానికి, ఆ బక్కదానికి. ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి మళ్ళీ కడిపేసుకుని ఉంటుంది. అసలు ఏం మనుషులు వీళ్ళు, అసలు నాకు అర్థమే కాదు. వీళ్ళకి అసలు మైండ్ ఉందా లేదా నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. వీళ్ళకి ఒక తల్లిదండ్రులు ఉంటే, చెప్పేవాళ్ళు ఉంటే వీళ్ళకి తెలిదును. ఆడింటికి పెద్దోడంట, ఆడు ఎందుకున్నాడో కూడా తెలియదు. ముదిరిపోయి ముదిరిపోయి బెండకాయ ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నాడు. అసలు మైండ్ ఉందో లేదో ఫస్ట్ ఆడికి నాకు తెలీదు. రెండోవాడు ఈడుకు ఒకప్పుడు చిన్న అంటే ఫస్ట్లో చేసినప్పుడు చాలా మంచిగా ఉండి వీడియోలు తీసేవాడు. అసలు అబ్బా చాలా పిల్లోడు మంచివాడు అని. పెళ్ళయ్యాక వీడి మైండ్ కూడా దొబ్బింది. నిజంగా చెప్తున్నా, అసలు ఏం వీడియోలు తీస్తున్నారు వీళ్ళకి అర్థం కావట్లేదు. కాసేపు దర్గాకి వెళ్ళామంటారు, ఆ కడిపేసుకుని వెళ్ళనిస్తారా? అక్కడికి వెళ్ళామంటారు, ఇక్కడికి వెళ్ళాం, అన్నీ అబద్ధాలే ఫ్రెండ్స్. వాళ్ళు చేసే ప్రతిదీ అబద్ధాలే. మళ్ళీ ఇప్పుడు పిల్లల మీద పిల్లలు పడిపోయారు అంటే ఇప్పుడు అది ఉత్తుదో నిజమో కూడా తెలియదు, సొడ్డో కూడా తెలియదు. పోన్లే, అది ఉత్తుదో నిజమో మనం అనకూడదు, అది తప్పు. ఆ వీడియో పెట్టాక చూడాలి. ప్రతిదీ ఏదన్నా వస్తే చాలు ఏడు చేస్తారు. వాళ్ళ దాంట్లో ఏడుపు సగం తప్ప ఏముండదు. ఆ మా తల్లి ఆ నైటీలో ఒకటి వేసుకుని చున్నీలు వేసుకుని అని ఏడుస్తూనే ఉండదు, ఇంకేం తెలీదు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు ఉందా ఏమన్నా? అసలు ఎక్కడున్నారు మీరు? ఇంకా ఏ జనరేషన్లో ఉన్నారు మీరు? ఇంకా ఈ జనరేషన్లోనే ఉన్నారా, పూర్వకాలంలో ఉన్నారా మీరు? నాకు అర్థం కాదు. చిన్న చిన్న పిల్లల, ఆ పిల్లలకి నెలల పిల్లలా? ఇప్పుడు ఒకరిని కన్న తర్వాత 5-6 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి కంటున్నారు. ఎందుకు కొవ్వెక్కువే కంటున్నారు అట్లా? ఇప్పుడు ఒకరిని చూసుకోవడం చాలా కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. మీకు డబ్బులున్న యూట్యూబ్ వాళ్ళు మంచిగా డబ్బులు ఇచ్చేస్తున్నారులే, యూట్యూబ్లో మొత్తం ఫ్యామిలీలు పెట్టేసుకుని బతికేవచ్చు. మేము ఇప్పుడు ప్రస్తుతానికి ముగ్గురు ఉన్న ఇద్దరు పిల్లలు, ఇంకొక ఇద్దరు పిల్లలు వస్తే నరుగుల పిల్లలు అయిపోతారు, ఇంక వాళ్ళతో రోజు వీడియోలు తీసుకుని బతికేవచ్చు అని చూస్తున్నారా? అందుకే కంటున్నారా మీరు? మనుషుల దున్నపోతుల మీరు, నాకు అర్థం కాదు. ఇంత చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని మళ్ళీ కడిపేసుకుని ఉన్నావు. పోన్లే వదిలేసి కడిపేసుకున్న పిల్లల మీద బాధ్యత లేదా మీకు? వీడియోల మీద ఉన్నది ఇంట్రెస్ట్, డబ్బుల మీద ఉన్న పిచ్చి ఇంకా దేని మీద లేదు మీకు. ఎవరు తిట్టినా ఏం చేసుకున్నా ఏం కానీ మీరు యూట్యూబ్లో మనం మానరు, చూసేవాళ్ళు కూడా మానరులే, మీ వీడియోలో చూస్తారు. కానీ అక్కడ కామెంట్లు కూడా సగం తిట్టే ఉంటాయి, సగం మంచిగా ఉంటాయిలే. అసలు పిల్ల పడిపోయింది అంటున్నారు, ఎలా పడిపోతుంది పిల్ల? అంత పట్టించుకోలేని వాళ్ళు మళ్ళీ మీకు మళ్ళీ కడిపెందుకు? నీకు మళ్ళీ కడిపెందుకు, మళ్ళీ పిల్లలు ఎందుకు? అప్పుడు ఎవడన్నా అంటాడా అసలు? పోనీ ఓకే, ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది, పిల్లలకి సంవత్సరంన్నర వచ్చింది, నువ్వు ట్రై చేసినావు, కడుపు వచ్చిందంటే ఓకే అనుకోవచ్చు. కాసేపేమో ట్విన్స్ కోసం మేము వెళ్ళి అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి కంటాము అని అంటారు. అమ్మో, అసలు మీ మాటలు చూస్తే బుర్ర చెడిపోవడం తప్ప ఏముండదు, తలపోటు తప్ప ఏముండదు మీ వీడియోలు చూస్తే. నేను సడన్గా చూసిన ఫ్రెండ్స్ చూస్తే ఉయ్యాల మొత్తం ఇరిగిపోయింది పిల్లకి ఏమైందో హాస్పిటల్ తీసుకెళ్ళాడు. మా అన్నయ్య అక్కడ ఉన్నాడు. ఇప్పుడు మేము వెళ్తున్నాము. మంచైనా చెడైనా మీతోటే మేము షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈమేమో ఈ అని ఏడుతుంది. అంత ఏడ్చే బదులు నీకు బుర్ర లేదా? నువ్వు చిన్నపిల్లవా? ఆయన చిన్నోడా? నీకు ఒక అన్న ఉన్నాడు కదమ్మా నాయన, ఆ అన్న చెప్పడా మీకు? అప్పుడే పిల్లలు ఎందుకురా మీకని? మీకు ఒక తల్లి తండ్రి ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే, చెప్పేటి వాళ్ళు ఉంటే మీకు తెలుస్తుంది. ఇంకా మీ ముగ్గురే సరిపోయారు. మీ ముగ్గురుతో ఆ పిల్లలు వాళ్ళని వేసుకుని ఇంకా వీడియోలు చేసేస్తున్నారు. మరి దిష్టి తగలదా? ఏం తగలదా? ఆ పిల్లలకి మంచిగా ఉండాలని కోరుకుంటాం. మీరు చేసే పనులకి ఆ పిల్లలకి ఏమవుతుందని భయం కూడా వేస్తుంది. అసలు ఏం లేదా అసలు ఆ ఉండడమే బక్కగా ఉన్నావు, నీకు అవసరమా మళ్ళీ పిల్లలు? కొంచెం గ్యాప్ తీసుకోవచ్చు కదా. నీ హెల్తే కదా ఖరాబ్ అయింది. మొగుడు ఏం చెప్తే అది వినేస్తావా? లేకపోతే నువ్వు చెప్పింది నీ మొగుడు వింటున్నాడా? అసలు మీరు దేనికి మళ్ళీ కడుపు? అసలు నాకు అర్థం కాదు. ఏమైనా సంవత్సరాలు అయిపోయినాయి, ఆ పిల్లలు ఏమైనా నడిచేస్తున్నారు, ఏమైనా స్కూల్కి వెళ్ళిపోతున్నారు, నువ్వు మళ్ళీ ట్రై చేసిన అలా ట్రై చేసిన పోన్లే అబ్బా అని అన్నీకుంది. అసలు మీరు ఎందుకు పిల్లలకి అంటున్నారు? ఆ పిల్లల మీద వీడియోలు తీయనీకా? లేకపోతే నీ ప్రెగ్నెంట్ మీద వీడియోలు తీయనీకా? మళ్ళీ హాస్పిటల్ మీద వీడియోలు తీయనీకా? అప్పుడు హాస్పిటల్లో ఇద్దరు ట్విన్స్ ఉన్నారని చెప్పి హాస్పిటల్లో పెట్టినావు వీడియోలు, అవి బాగా వ్యూస్ వచ్చినాయి. ఇంకా స్టార్ట్ చేసినావు. ఏ మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే మళ్ళీ వ్యూస్ వస్తాయి. నీ తెలుసు నాకు, నీ ఐడియాస్ తెలుసు నాకు, నువ్వు వేసే ప్లానింగ్ ఏంటో. ఇప్పుడు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళతో వీడియోలు తీసేద్దాం, ఇంకో చిన్నపిల్లల్ని కనేద్దాము, వాళ్ళతో కూడా వీడియోలు తీసేద్దాము, మనం ఎట్లా సరిగ్గా మాట్లాడలేము, ఇదొకటి దొరికింది నీకు. మీ అన్న ఇంకా దద్దోజనం ఉన్నాడు కదా, దద్దోజనం, ఆ దద్దోజనంకి ఆ పప్పు సొద్దుకి మళ్ళీ పెళ్లి చేస్తున్నా, వత్తుదో నిజమో తెలీదు. నిన్నేమన్నాడు, ఫ్రెండ్స్ నేను డేట్ ఫిక్స్ చేసాను ఫ్రెండ్స్, ఈరోజు చెప్పేస్తామంటారు. అది చెప్తారని చెప్పి మనం చూసిన తర్వాత మీరు వెయిట్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో చెప్తాము. మీకున్న తెలివి ఎవరికి లేవమ్మా, చూడనికి ఏం తెలివితేటలు లేనట్టు ఉంటారు ఇద్దరికి ఇద్దరే. మధ్యలో మీ అన్న కూడా లే, మొత్తం ముగ్గురు ఏ తెలివితేటలు లేని వాళ్ళలా ఉంటారు. అబ్బా మీ ముగ్గురు దన్నాలు పెట్టచ్చు. కాసేపు ఏమో ఇది అంటారు, కాసేపు అది అంటారు. ఆయనకంటే ప్యాకింగ్ అంట, ప్యాకింగ్. ఏ ఒక 300 పెడితే బ్యూటీ పార్లర్కి వెళ్ళలేడా? అన్ని సంవత్సరాల నుంచి పాపం నల్లగా అయిపోయాడు కదా. మీ అన్నకు కూడా ఏదో 50 రూపాయలు తెచ్చేసి పెట్టేస్తున్నావా? ఎట్లా వీడియో కూడా వచ్చేస్తుంది మంచిగా, ఆ డబ్బులతో 50 రూపాయలతో కొంటే ఏకంగా వ్యూస్ బాగా వస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పి ప్లాను. నువ్వు చూడనీకి అట్లా ఉన్నావు కానీ అమ్మ మహా ముదురునైనా నువ్వు, పెద్ద బిజినెస్ మైండ్ నీది. యూట్యూబ్ తోటి పెద్ద బిజినెస్ మైండ్ చేస్తున్నప్పుడు ఇద్దరిని కనేసి ఇంకొక ఇద్దరిని కనేసి మంచిగా బిజినెస్ చేద్దాం, చక్కగా యూట్యూబ్లో పిల్లల్ని పెట్టేసి వీడియోలు చేసేద్దాం అని చెప్పి. అసలు ఏమన్నా బుద్ధి ఉందా? చిన్న పిల్లల్ని పట్టుకుని పడిపోయిందని చెప్పి అని ఏడుతున్నావు. అవును ఈ వీడియోలు మనం చేయడం ఆఫ్ చేయాలి, లేకపోతే ప్రెగ్నెంట్ని అప్పుడే స్టార్ట్ చేయకూడదు మనం అని చెప్పేది లేదా నీకు? ఏం కావాలని యాక్టింగ్ చేస్తున్నారా, లేకపోతే దిమాక్ ఉందా లేదా మీకు? చూడండి ఫ్రెండ్స్, నాకు వీళ్ళ గురించి ఎందుకు చేశానంటే, ఆ పిల్ల పడిపోయిందా అని చెప్పినప్పుడు నాకు వచ్చే కోపానికి నిజంగా వాళ్ళ దగ్గరుంటే చెంప మీద కొట్టేంత కోపం వద్దు నాకు. చేసేవన్నీ రాంగ్ మిస్టేక్స్. మళ్ళీ అంటే ఆయన అంటే ఎంగేజ్మెంట్, ఇప్పుడు ఆ వంక చెప్పి ఎంగేజ్మెంట్ మాట్లాడతారు. ఇప్పుడు ఈరోజు ఎంగేజ్మెంట్ అని అన్నారు కదా డేటు, ఆ ఎంగేజ్మెంట్ డేట్ చెప్పాలి కదా, అది కొంచెం వెయిట్ చేయించి ఇప్పుడు మధ్యలో ఇది నడుపుతారు. మధ్యలో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంగేజ్మెంట్ ఒక నెల తర్వాత అంటారు. ఆ ఎంగేజ్మెంట్ గురించి కూర్చొని మనం వీడియోలు చూసుకుంటా కూర్చోవాలి వాళ్ళు. అది మ్యాటర్. వాళ్ళు వాళ్ళు వేసే తెలివితేటలు వాళ్ళకున్న పెద్ద ముదుర్లు వాళ్ళు. పెళ్ళాం ఒకప్పుడు తింగరా ఉండేది అనుకున్నాం కానీ అది ఇంకా పెద్ద దేశముదురు. మొగుడు పెళ్ళాలు ఇంకా నా అలా అన్నీ అబ్బా ముగ్గురు ముగ్గురే వీడియోల్లో హైలైట్లు. ఇంకా వాళ్ళు వాళ్ళ గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి.
నేను మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ వీడియో తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?